నెల్లూరు నగరంలో తన మార్పు చూపిస్తున్న టౌన్ డీఎస్పీ శ్రీనివాసులు రెడ్డి వరుసగా స్పా సెంటర్లపై, పేకాట సెంటర్లపై, వ్యభిచార కేంద్రాలపై దాడులు చేస్తూ హడలెత్తిస్తున్న డీఎస్పీ శ్రీనివాసరెడ్డి. నగర ప్రజల శాంతి భద్రతల విషయంలో పక్కా ప్లాన్తో ముందుకు దూసుకుపోతున్న డీఎస్పీ. ఇందులో భాగంగా మంగళవారం పక్కా సమాచారంతో వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలోని అక్కచెరువుపాడు ఏరియాలో పేకాట ఆడుతున్నారన్న పక్కా సమాచారంతో టౌన్ డీఎస్పీ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో వేదాయపాలెం సీఐ నారాయణ సిబ్బంది కలిసి దాడులు చేశారు. ఈ సందర్భంగా ఆరుగురు పేకాట రాయుళ్లను అరెస్ట్ చేశారు. అలాగే ముప్పై ఒక్క వేల నగదు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఏదేమైనా నెల్లూరు నగరంలో ఇటీవల కాలంలో నగర డీఎస్పీ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో పేకాట స్థావరాలపై, వ్యభిచార కేంద్రాలపై, స్పా సెంటర్లపై వరుసగా దాడులు ముమ్మరం చేశారని చెప్పుకోవచ్చు. దీంతో నగర ప్రజలు డీఎస్పీ శ్రీనివాసరెడ్డిని ప్రత్యేకంగా అభినందిస్తున్నారు. ఈ దాడులలో ఐడి పార్టీ సిబ్బంది A S I Mani, head constable Sagar, పీసీలు గురువారెడ్డి, రామకృష్ణ, వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.